హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. ఇవాళ మన ఛానల్కి వీడియో ఏంటంటే ఇవాళ ఒక వైపు అయితే పోతున్నాను అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పొలం కాడ అయితే ఏమో గుంటగా అంటే గుంటున్నారంట ఏమో పొలము. వాళ్ళ డాడీకి అయితే టిఫిన్ అయితే ఇవ్వడానికి అయితే పోతున్నాము. అట్లా అట్లే మేము కూడా గుంటగా బట్టి ఏం చెట్లు ఉన్నాయి, ఏం పొలంలో గుంటగా పడుతున్నా అని చెప్పేసి అది కూడా చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మన కొత్త ఛానల్ అనమాట. ఫస్ట్ నా వీడియోస్ ఉండి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఇక్కడ నుండి వాళ్ళ పొలం ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు, అట్లని అక్కడ వరకు అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే బైక్ అయితే మలిపేసింది అనమాట. టిఫిన్ కూడా నేనైతే తీసుకున్న వాళ్ళ దగ్గర అయితే ఇక్కడ ముంగల కవర్లో పట్టలేక ఇక్కడైతే పెట్టినా అనమాట. ఇక ముంగలకైతే వెళ్ళిపోతాం, మా ఊర్లోకి అయితే బయలుదేరుతున్నాం. ఫ్రెండ్స్ చూసారు కదా, మా సైడ్లో అయితే మొత్తం ఇలాంటి డైరీ ఫార్మ్స్ ఉంటాయి అనమాట. నార్మల్గా ఒక 5 ఆవులు 4 ఆవులు తీసుకొస్తారు, పాల వ్యాపారం అయితే చేస్తారు అనమాట. చూసారు కదా, ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. అంటే జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ అలాంటివి తెచ్చుకొని పాలు ఎక్కువ తెచ్చుకొని పాలు పిండుకొని వ్యాపారం చేసుకుంటారు అనమాట. ఇక్కడ చూడండి, మా సైడ్లో పత్తి మొక్కలు చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇంకా ఇక్కడ ఇంకా చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇది ఎప్పుడు పెద్దగా అవుతుందో, ఎప్పుడు పత్తి పగులుతుందో మనకు తెలియదు. ఇంకా కొన్ని చెట్లు అయితే ఇంకా పత్తి బుడ్డలు రాలేదు, ఇంకా కొన్ని అయితే పూత కూడా రాలేదు, ఇంకా చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ పత్తి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఒక అబ్బా చూస్తుంటే ఆకు మీద కూడా ఇంత మచ్చ లేకుండా ఉంది అనమాట. ఆ ఆకు మీద మచ్చ లేదు, ఇక్కడ కూడా బాగానే ఉంది. కానీ కొంచెం అయితే కలుపు మాత్రం ఉందన్నమాట. ఇంకా కలవలేదు అంటే నార్మల్గా ఇది గడ్డ అయితే పీకలేదు, అంటే పీకేలేరు అనమాట. ఇది ఏదో ఒక తానైతే పీకేసారు. కాగా ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలి. మొత్తం పత్తి మొక్కలు పెట్టారు ఇక్కడ అయితే, చాలా అంటే చాలా పత్తి మొక్కలు పెట్టారు. మీరు చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఇక వీళ్ళ డాడీ దగ్గరికి అయితే వచ్చానమాట. ఇక ఇదే నల్ల పొలము, పత్తి మొక్కలు చూపిస్తారండి. నల్ల పొలం చాయ్ పత్త లాగానే ఉంది సేమ్. ఫ్రెండ్స్ పొలం చూసారా, నల్ల పొలం చాయ్ పత్త లాగానే ఉంది సేమ్ ఇక్కడ మనకు. అండ్ మనకు వచ్చేసి ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ నిన్న అంటే మందు వేసినట్టు ఇక్కడ కొంచెం చిన్నగా కనిపిస్తుంది కదా, మందు వేసిర్రు పత్తి మొక్కలకైతే. కాకపోతే ఇది ఇంకా కలవాలన్నమాట. ఇంకా ఇవి చాలా అంటే ఈ నల్ల పొలంలో అంటే పంటలు బాగానే వంతాయి, కాకపోతే ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క తీరులో వంతాయి పంటలు ఈ నల్ల పొలంలో అయితే. చూశారు కదా, ఒక వైపు అయితే చిన్నగా ఉన్నాయి, ఒక వైపు అయితే పెద్దగా ఉన్నాయి చెట్లు. ఎందుకంటే ఒకవైపు ఇదేంది మనకైతే కొన్ని వివరాలు అయితే తెలియదు అనమాట. ఇక్కడ చూసారా, ఇవి చిన్నగా ఉన్నాయి, ఇక్కడైతే పెద్దగా ఉన్నాయి. ఇగో ఎట్లయితే వచ్చినాయి అన్నమాట. ఇగో పట్టుకో, మీ డాడీ తింటాడు పో.
ఫ్రెండ్స్, ఎడ్ల మూతలకైతే ఇవి అయితే ఇట్లా ఎందుకు కడతారంటే ఏం మొయ్యకుండా ఏం తినకుండా ఇట్లా కడతారనమాట. మనకు వచ్చేసి ఆ మూతలకి ఇట్లా కట్టి ఎడ్లనైతే అది నాగలైతే కొడతారనమాట గుంటకైతే. ఇప్పుడు చూసినారు కదా, మా ఫ్రెండ్ గాడు అయితే పడుతున్నాడు అనమాట దంత్య. ఇగో ఈ విధంగా అయితే పోతున్నాయి అన్నమాట ఎడ్లు. చూసినారు కదా, ఒక్కసారి అయితే ఇవి ఎక్కితే అయితే అసలు పోతలేవు, ఎందుకంటే మొత్తం దిగబడిపోతుంది. ఇది చూశారు కదా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ అయితే నార్మల్గా అయితే ఈ టైప్లో అయితే ఉన్నాయన్నమాట పత్తి మొక్కలు. ఇంకా కాలం అయితే అయిపోయింది, వానాకాలం అయితే అయిపోయింది. కొంచెం చలికాలం కొంచెం అది రెడీ అవుతుంది రావడానికి. ఇంకేందంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే అంటే కొంచెం కాలం ఎంకలు చిక్కిపోయి వానలు అయితే సరిగా పడలేవు ఇక్కడ ఈ సైడ్లో అయితే. ఇప్పుడు నార్మల్గా ఏపీలో ఎక్కువ వానలు ఉన్నాయి అన్నారు, మళ్ళీ ఇక్కడ అయితే వానలు అయితే లేవు మనకు వచ్చేసి. ఇప్పుడైతే ఇక్కడ చూశారు కదా, ఇది ఉట్టి మట్టి అనమాట. ఉట్టి మట్టి ఇట్లా ఎగిరిపోతుంది గాలిలోకి. ఇప్పుడు మనకైతే చూశారు కదా, మా సైడ్లో అయితే పత్తి మొక్కలు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మా సైడ్లో పత్తి మొక్కలు ఈ విధంగా ఉన్నాయి మనకు వచ్చేసి. ఇక చూశారు కదా, మా ఫ్రెండ్ గాడు అయితే ఇంకో ఎడ్లు అయితే మలుపుకొని నాగలైతే తీసుకొస్తున్నాడు అనమాట. ఇంకేందంటే ఇక్కడ కలవడానికి ఇప్పుడు డబ్బులు ఎంత తీసుకుంటారు అంటే ఒక గత 400 నుంచి 450 మధ్యలో అయితే డబ్బులు అయితే తీసుకుంటారు అనమాట. ఇక చూసారు కదా, వస్తున్నాయి ఎడ్లు, ఆగిపోయినాయి ఎందుకు మనకు తెలియదు. ఎందుకంటే కలుపు కొంచెము అంటే ఫ్రెండ్స్ ఏమైందంటే ఎద్దు కాడమేక అయితే ఊసిపోయింది అనమాట. ఊసిపోయిన తర్వాత కడుతుండు, మళ్ళీ అది సెట్ అవుతా లేదో ఒకసారి అయితే చూద్దాము. ఈ ఎద్దు కాడమేకు ఇక మనోడు అయితే కట్టడానికి రాలేక ఆడ ఎంకలకెళ్ళి కడుతుండు, ఇక్కడ వచ్చి కట్టాలన్నమాట. కాడమేక కట్టేసాడు, గట్టిగా మూడాయి. ఇక చూసినారు కదా, అది సెట్ అవుతుందా కాదా? ఏ తెగిపోతుందా? సెట్ కాదు ఇది. ఇక సెట్ అవుతుందా అవ్వదా ఒకసారి అయితే చూద్దాం. అయ్యింది, సెట్ అయితే అయ్యింది. కాడమేక ఇప్పుడే ఊసిపోయింది. ఊడిపోయిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ కట్టేసి ముంగలకైతే పోతున్నాము. ఎందుకంటే ఒక సైడ్లో మిస్ అయిందంటే చెట్లన్నీ మొత్తము అది లేపేసుకొని వచ్చేస్తాయి అనమాట ఆ గుంటుక. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ మీ సైడ్లో ఎలా ఉందో మళ్ళీ నాకైతే తెలియదు. చూశారు కదా, ఒక్కసారి ఇంకా చెప్పాలంటే మాటలు చెప్పలేము. ఇక అది లేపాలి, మళ్ళీ ఇక్కడ మలపాలి, చాలా కష్టం ఉంటుంది. మళ్ళీ దీంట్లో కష్టాలు చెప్తుంటే కొంతమందికి తెలుస్తుంటాయి, ఏమన్నా చెప్పాల్సిన అవసరం లేదు. దంతకి కొంచెము కలుపు ఎక్కువ అయిపోయి దంత రాయలేకపోతుంది అట్లని చెప్పేసి అక్కడ కలుపు తీసేసి ఇక్కడ అయితే మెల్లగా అయితే వచ్చింది అనమాట. చూసినారు కదా, మా సైడ్లో పత్తి మొలకలు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ చేను అనమాట. ఇంకా మా చేను కూడా చూపిస్తా, అన్నీ చూపిస్తా మేము. ఇక చూసినారు కదా, ఇదంతా చూడండి, ఈ విధంగా అయితే పడుతున్నారు అనమాట. ఇదైతే అదైతే ఒంగోలు గీత ఎద్దు అనమాట. అండ్ ఒంగోలు గీత టైప్లో ఉంది ఎద్దు అయితే. ఇదైతే పర్మటిది, నార్మల్గా అయితే మొత్తం అక్కడ పర్మటి ఎద్దు అనమాట. మీకు ఆల్రెడీ ముంగలకల్లు చూస్తే అని అర్థమవుతుంది, వెంకలకల్లు చూస్తే అర్థమవుతుంది. పర్మటి ఎద్దు ఎట్లా గుర్తుపట్టవచ్చు అంటే అక్కడ ముఖం చూస్తున్నారు కదా, ఆ ముఖం పెద్దగా ఉంటుంది, పొడువుగా. సైవాలు అంటే ఇప్పుడు గిరి ఆవు టైప్లా, సైవాల్ ఆవు టైప్లా అట్లుంటుంది అనమాట. చూసినారు కదా, ఎద్దు ఈ విధంగా అవుతుంది. చాలా సైడ్లో అయితే కొంచెం చాలా హైట్ అయిపోయినాయి, కానీ మా సైడ్లో అయితే చిన్న చిన్న ఉన్నాయి పత్తి మొలకలు. ఇవి ఎప్పుడు పెద్దగా అయితే మనకి ఇంకా ఏం తెలియదు. ఇంకేందంటే ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ నాకు ఇగో కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ముఖ్యం నాకు. ఎందుకంటే మీరు కొంచెం సపోర్ట్ చేస్తుంటే కొంచెం నేను ఇంకా వీడియో చేయాలని నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అట్లా అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మా ఫ్రెండ్ గారు వచ్చేస్తుండే నాగలు తీసుకొని, ఇక ఎట్లనే కొట్టుకొని అయితే వస్తున్నాను అనమాట. అక్కడ నుండి అయితే వాళ్ళ డాడీ అయితే అన్నం అయితే ఇప్పుడైతే టిఫిన్ ఇచ్చేస్తే రైస్ అయితే తింటున్నాను అనమాట. చూసినారు కదా, రైతు కష్టాలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట ఫ్రెండ్స్. అండ్ పొద్దుగాల రావాలి, పంటను చూసుకోవాలి, దీనికి ఏమైపోతుంది, ఎట్లా అయిపోతుంది, గడ్డి మొలిచిందా, గడ్డి వీకాలా, ఇక దంతే పట్టాలా, మందు వేయాలా, మందు కొట్టాలా, ఇంకెన్నెన్నో ఉంటాయి రైతు కష్టాలు. చెప్పుకుంటా పోతుంటే ఇంకా చాలా ఉంటాయి, కానీ రైతు వీడియోలు ఎవరు చూడరు. ఇవాళ వ్లాగ్ అయితే మన అయితే రైతు వ్లాగ్ అనమాట. చూసినారు కదా, ఈ విధంగా అయితే కష్టాలు ఉంటాయి రైతుల దగ్గర. మాది కూడా పొలం ఉంది, అది కూడా చూపిస్తాను నేను. Okay friends, bye bye.